నందమూరి తారక రామారావు గారి పేరుతో ఎన్టీఆర్ స్టేడియంగా ఏర్పాటై ప్రతిరోజు ఎంతో మందికి నడక వ్యాయామంతో ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ నగరవాసుల దినచర్యలో భాగమైన ఎన్టీఆర్ స్టేడియం పేరు మార్చాలని వైసీపీ సైకోలు చేసిన కుట్రలను ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ చైతన్య వేదిక న్యాయ పోరాటం ద్వారా సమర్థవంతంగా తిప్పికొట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సిరిపురపు శ్రీధర్ శర్మ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్న వాకింగ్ ట్రాక్ సభ్యులు, ఎన్టీఆర్ అభిమానులు మధ్య దొడ్డిదారిన నిబంధనలకు విరుద్ధంగా గట్టుగా వైసీపీ ముఖాలు ఏర్పాటు చేసిన శిలా ఫలకాలను ధ్వంసం చేయడం జరిగింది. శిలా ఫలకాల తొలగింపు కార్యక్రమంలో స్థానిక వాకింగ్ సభ్యులు, ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు. ఈ తర్వాత నూతన భవనానికి ఎన్టీఆర్ జిమ్గా నామకరణం చేసి ఎన్టీఆర్ జిమ్ అనే పెద్ద అక్షరాలతో బిల్డింగ్ బయట బోర్డు అమర్చడం జరిగింది.
గుంటూరు నగరంలో బృందావన్ గార్డెన్ సెంటర్లో ఎన్టీఆర్ స్టేడియం అని ఆ రోజున కౌన్సిల్లో తీర్మానం చేసి స్టేడియం నిర్మాణం చేపడితే దాన్ని ఈ వైఎస్ జగన్ రాక్షస పాలనలో వైఎస్ఆర్ స్టేడియంగా మారుద్దామని స్థానిక శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు, అధికారులతో కుమ్మక్కై ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసే విధంగా వైఎస్ఆర్ జిమ్ అని నామకరణం చేసి దాన్ని శంకుస్థాపన చేసి బిల్డింగ్ కట్టి నడి రోడ్డులో ఉన్న ఎన్టీఆర్ స్టేడియం పేరుని రూపుమాపేందుకోసం స్థానిక వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు కుట్ర పన్ని ఎలక్షన్ నోటిఫికేషను, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా విడదల రజని రాష్ట్ర మాజీ మంత్రి ఆధ్వర్యంలో శిలాఫలకాలు ప్రారంభించడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉంటే అప్పటికప్పుడు వాళ్ళు హడావుడిగా శిలాఫలకాలు పెట్టి ఏదో వైఎస్ఆర్ జిమ్ మేము ప్రారంభించేసామని చెప్పి చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన మేము హైకోర్టులో పిల్ వేయటం జరిగింది. అయితే కోర్టులో కేసు పెండింగ్ ఉండగా Vidadala Rajini, MLC Appireddy, mayor Manohar Naidu, Maddalagiri MLA వీళ్ళందరూ కలిసి శిలాఫలకాల మీద పేర్ల కోసం అన్న ఎన్టీఆర్ గారి పేరుని రూపుమాపేందుకోసం వాళ్ళు కుట్ర పన్నితే దాన్ని హైకోర్టులో పిటిషన్లు వేసి అడ్డుకోవడం జరిగింది. ఈ రోజున వాళ్ళ రాక్షస పాలనలో వైసీపీ వైఎస్ఆర్ పేరుని తొలగించి ఎన్టీఆర్ జిమ్ అని నామకరణం ఈ రోజున మహోత్సవ కార్యక్రమం బ్రాహ్మణ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. బ్రాహ్మణ చైతన్య వేదిక ఒక కులానికి కోసం పనిచేసే సంస్థ కాదు. ఎవరికి ఏ సమస్య వచ్చినా పోరాడే సంస్థ. ఈ రోజున మా యూత్ అధ్యక్షుడు రాయపాటి సాయి గారు, సౌరన్ రోహిత్ గారు, వలివేటి కృష్ణ గారు, సత్యం గారు, మన విఠల గారు పాల్గొన్నారు. ఇప్పటికైనా మేము తెలియజేస్తున్నాం, ఎన్టీఆర్ గారి పేరు జోలికి ఎవరైనా వస్తే తాట తీసేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జోహార్ ఎన్టీఆర్.